ఈ అడవిలో నాకంటే ఫాస్ట్గా పరిగెత్తే వాళ్ళు ఎవరు లేరు. నేను చాలా గొప్ప. ఎవ్వరు నా అంత స్పీడ్గా పరిగెత్తలేరు. కుందేలు అంటే ఏమనుకుంటున్నారు? నాతో ఎవ్వరు పోటీ పడలేరు. నేనే గొప్ప. ఏంట్రా రే ఎక్కువ వాగుతున్నావు? నువ్వు నాకంటే గొప్పవు కాదు, నా నేనే గొప్ప. కావాలంటే పరుగు పందెం పెట్టుకుందాం, నడురా చూద్దాం. నీ గుద్దలు ఎంత దమ్ముందో నా గుద్దలు ఎంత దమ్ముందో చూద్దాం. అరే ఏ ఊర్రా నీది? నీ అబ్బా, నువ్వు నాతో పోటీ పెట్టుకుంటావా? నర్రా చూసుకుందాం నీ దమ్ ఎంతుందో నా దమ్ ఎంతుందో. ఇప్పుడే నర్రా, ఈ ఈ చెట్టు కా నుంచి ఆ సింహం గుహ దాకా ఎవడు ఫస్ట్ వెళ్తే వాడే విన్నరు. నడురా పెట్టుకుందాం పోటీ ఇప్పుడే. సింహం గుహ దాకా ఎందుకురా బాడాకావు? సింహం గుహ నీ వెనకనే ఉంది. ఆ చెరువు గట్టు దగ్గరికి ఎవడు ఫస్ట్ వెళ్తే వాడే విన్నర్. కాసుకో. చలో వన్ టూ త్రీ. అమ్మయ్యా, ఈ చెట్టు కింద కొంచెం కూర్చుందాం. ఊరికి ఊరికి కాళ్ళు గుంజుతున్నాయి. అమ్మ, అయినా ఆ తాబేలు రావడానికి ఇంకా మస్తు టైం పడుతుందిలే. అంతదాకా కొంచెం పడుకుందాం, నిద్ర వస్తుంది. ఓ అది వచ్చేదాకా తెల్లారుతుంది.
తాబేలు వస్తుందా ఏంది? నేనేమో పడుకున్నాను, చూద్దాం వస్తుందో ఏమో. ఆ, అయ్యో అక్కడ వెళ్తుంది తాబేలే.
ఓరి నీ అమ్మ బాడుకావుగా, నువ్వు నాకంటే ముందే చెరువు గట్ట దగ్గరికి వెళ్ళిపోతున్నావు కదరా. నా నిద్ర పాడుగాను, ఎప్పుడు నా నిద్ర వల్లనే నేను ఓడిపోతున్నాను. అయ్యా బాబోయ్, ఆగురా రేయ్.
ఈ కుందేలుగాడికి జన్మలో సిగ్గురాదు. తరతరాలుగా ఈ పందెం పరుగు పందెం చూస్తూనే ఉన్నాడు. అయినా మళ్ళీ నిద్రపోయాడు. ఈసారి గిట్ల ఓడిపోయాడు ఈ వెధవ. హాహాహా, నేనే విన్నర్.
ఈ కుందేలుగాడు పరుగు పందెంలో శ్రద్ధ పెడితే వీడే గెలుస్తాడు. కానీ వీడి నిద్ర వల్లనే ఓడిపోతాడు ప్రతిసారి.
ఒరేయ్ బాడకవ్ తాబేలు, ఈసారి నువ్వు గెలిచావు. తరతరాలుగా మా నిద్ర వల్లే మేము ఓడిపోతున్నాం. ఈసారి మాత్రం నిన్ను ఓడగొట్టంది నేను ఊరుకోను. నెక్స్ట్ టైం చూసుకుందాం ఎవడు గెలుస్తాడో. ఇంద్ర కుందేలుగా మళ్ళీ నిద్రపోయావు. ఈసారి కాదు ఎప్పటికీ నీ నిద్రపోవడం తప్ప గెలవడం నీ వల్ల కాదురా. హాహాహా.